చూసుకున్నట్లయితే తెలంగాణలో మరొక పథకానికి శ్రీకారం చుడుతూ ఉన్నారు. సంక్రాంతి తరువాత బీసీలకు ఉపాధి పండుగ. అవును, రాష్ట్రంలో బీసీ నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి పథకాలను అమలు చేయాలని వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ నిర్ణయించింది. ఇప్పటికే కార్యాచరణను బీసీ సిద్ధం చేసిన బీసీ సహకార ఆర్థిక సంస్థలు ప్రభుత్వానికి అయితే ప్రతిపాదన పంపించాయి. చేయూత పేరిట బీసీల అభ్యున్నతికి పథకాల అమలుకు సిద్ధం కావాలని క్షేత్రస్థాయి అధికారులను బీసీ సంక్షేమ శాఖ ప్రకటించింది. అయితే ఈ సంక్రాంతి తర్వాత పథకాలను ప్రారంభించి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించారు. ప్రభుత్వం నుంచి అనుమతి లభించి వివిధ కార్పొరేషన్ల వారీగా నిధులు వచ్చిన వెంటనే యూనిట్లకు అవసరమైన సబ్సిడీ నిధులు మంజూరు చేయనుంది. తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత 8 ఏళ్ల కిందట అప్పటి ప్రభుత్వం వెనుకబడిన తరగతుల నిరుద్యోగ యువత నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. 10 లక్షలకు పైగా దరఖాస్తులు అందాయి. కానీ నిధులు లేమితో కనీసం 10% మందికి కూడా రుణాలు లభించలేదు. ప్రస్తుతం ప్రభుత్వం స్వయం ఉపాధి యూనిట్లను ప్రాధాన్యం ఇవ్వాలని భావిస్తుంది. అందువల్ల మ్యాక్సిమం అప్లై చేసుకున్న అందరికీ కూడా అవకాశం అయితే కల్పించాలని భావిస్తూ ఉన్నారు. మనకి 1,00,000 రూపాయలు, 2 లక్షలు, అత్యధికంగా 2 లక్షలు అయితే ఇస్తారు. అందులో 1,00,000 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ కింద అయితే ఇస్తుందన్నమాట. తిరిగి 1,00,000 రూపాయలు కడితే సరిపోతుంది. దీనికి సంబంధించి అప్లికేషన్లు అయితే మనకి తొందరలోనే తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మీకు ఆ వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.